కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంతప్పా? జత ఎంత?
ఎంత కొనుక్కోండి
ఎంత కొనుక్కున్నాప్పా?
ఆరు వచ్చి నలభై ఐదు.
ఆరు వచ్చి నలభై ఐదు వేలు. ఆరు వచ్చి నలభై ఐదు వేలతో కొన్నావు. సో ఎవరునా? ఎవరు?
మన పూనుకుంట పల్లె.
కోరుకుంటాపల్లి. అచ్చలే అచ్చలే అచ్చలే. నా ఎంతనా జత? జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. పదహారున్నర అండి జత. పదహారున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. జత పదహారున్నర. జత పదహారున్నర అండి. జత పదహారున్నర. జత పదహారున్నరకైతే అమ్మేదానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర అండి. జత పదహారున్నర. ఎంత? నో జత ఎంత అప్పా? జత ఎంత చెప్పినప్పా?
మేము కొనుక్కున్నాము తొమ్మిది వేలు, ఒకటి తొమ్మిది వేలు.
ఎంతతో కొన్నాప్పా? ఒకటి తొమ్మిది వేల. ఒకటి తొమ్మిది వేలతో కొన్నాడండి రైతు. ఒకటి తొమ్మిది వేలతో కొన్నాడు రైతు. ఇరవై తొమ్మిది వేలు అండి జత. జత ఇరవై తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై తొమ్మిది వేలు జత. జత ఇరవై తొమ్మిది వేలు అండి. జత ఇరవై తొమ్మిది వేలు. జత ఇరవై తొమ్మిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై తొమ్మిది వేలు. జత ఇరవై తొమ్మిది వేలు అండి. ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు జత. జత అయితే ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినా? ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలు మొత్తం కట్ట కట్ట.
ముప్పై ఆరు వేల. నీదే? పదహారు వేలు. ముప్పై ఆరు వేలు అండి. ముప్పై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఆరు వేలు. ముప్పై ఆరు వేలు అండి. ముప్పై ఆరు వేలు. ఇలా పదిహేడు వేల. పదిహేడు వేలు అండి. పదిహేడు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడు వేలు. పదిహేడు వేలు అండి. ఇరవై ఏడు వేల పిల్లలతో సహానా? ఇంకోసారి చెప్పు. ఇరవై ఏడు వేల. ఇరవై ఏడు వేలు అండి. ఇరవై ఏడు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
బాగున్నారా?
బాగున్నా.
సస్పై సబ్స్క్రైబర్లకు అందరికీ గుడ్ మార్నింగ్. మా తిరుపతి ప్రతి మంగళవారం రోజు వస్తూ ఉంటాము. కానీ రెండు నెలలుగా జీవాలు రావటం లేదు.
ఈడ ఊరికి వచ్చేస్తుంది.
ఆ జీవాలు రెండు నెలలుగా రావటం లేదు. రేట్లు జాస్తిగా ఉన్నాయి. ఏదో తలా యాభై కొనేవాళ్ళు పది ఇరవై కొనుక్కొని పోతా ఉన్నాము. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా తిరుపతి
ఈడ మాత్రం రూపాయి ఎక్కువగానే అమ్ముకుంది కదిర్లో.
తిరుపతి తిరుపతి ఆయన పెట్టండి.
ఈడ రూపాయి ఎక్కువే. అగ్గి రేట్లు ఈడ.
తిరుపతి సంతలో ప్రతి శనివారం అమ్ముతాము. ఆ ప్రతి శనివారం అమ్ముతాము.
ఆడలే.
కదిరి ఈడ అగ్గి రేట్లు ఈడ రేట్లు ఎక్కువ ఈడ.
మీకు ఎవరికైనా కావాలంటే నా టెలిఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు ఈ తిరుపతి సర్వర్లలో పది కిలోమీటర్లు ఉండేవాళ్ళు అయితే ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు ఉంటాయి జీవాలు, పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ ఏదైనా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. Seven double three seven zero double six four five three.
ఉంచి కదిరి రావద్దు.
జత జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేల. కొంచెం జత ఇరవై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. బ్రదర్ ఎంత బా జత? బ్రదర్ ఎంత
జత పదహారు వేలు చెప్పినా.
జత? పదహారు వేలు అండి. జత పదహారు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. జత పదహారు వేలు అంటే జత పదహారు వేలు.
ఇరవై ఐదు వేలతో చెప్తున్నా.
ఇరవై ఐదు వేలు చెప్తున్నాడా? ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
యాభై వేలు చిల్లర చెప్తున్నా.
ఇరవై ఐదు వేల. ఇరవై ఐదు వేలు.
ముప్పై రెండు ముప్పై రెండు
ముప్పై ఐదా? ముప్పై ఐదు వేలు అండి.
ముప్పై రెండు.
ముప్పై రెండు. ముప్పై రెండు వేలు. ముప్పై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
రెండు వేలు అండి రెండో జత. యాభై యాభై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. కొంచెం యాభై రెండు వేలు అండి. యాభై రెండు వేలు యాభై రెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేల జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు వాళ్ళు ఇస్తాం ఇస్తాం. నికాల్తే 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 నికాల్తే. ఎంత చెప్పినాప్పా? పదహైదున్నర చెప్పినాడండి జత. పదహైదున్నర జత చెప్తున్నాడు రైతు. రైతు అయితే పదహైదున్నరకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు జత.